ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారు మొదటి రోజు బాలికగా బాలా త్రిపుర సుందరిగా కొన్ని ప్రాంతాల్లోనూ, శైలపుత్రిగా మరికొన్ని ప్రాంతాల్లోనూ దర్శనమిస్తుంది. ఆకట్టుకునే మోముతో ముద్దుగారే బాలికగా లోక కళ్యాణం కోసం అవతరించిన బాలా త్రిపుర సుందరి మనిషి శరీరంలో ఉన్న జ్ఞానత, స్వప్న, శుభశక్తి గుణాలకు అధిదేవతగా పేర్కొంటారు. అంటే మనిషి ఈ మూడు స్థితులలోనూ జీవిస్తుంటాడని అర్థం. అలాంటి మూడు శక్తులను కూడా తన ఆధీనంలో ఉంచుకోగలిగేదే త్రిపుర సుందరీదేవి. బాలా త్రిపుర సుందరి అవతారం వెనక ఒక కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి 30 మంది పిల్లలు. వాళ్ళందరూ కూడా రాక్షసులుగా ప్రజలను, దేవతలను కూడా ఎన్నో ఇబ్బందులకు గురిచేసేవారు. అప్పుడు లలితాదేవి కుమార్తె అయిన బాలా త్రిపుర సుందరి వాళ్ళను సంహరించడానికి హంసల లాగుతున్న రథంపై బయలుదేరి వెళ్ళి వాళ్ళను అంతం చేసింది. వాళ్ళను సంహరించడానికి బాలా త్రిపుర సుందరికి లలితాదేవి తన ఆయుధాలను ఇచ్చి పంపిస్తుంది. నవరాత్రి మొదటి రోజున బాలా త్రిపుర సుందరిని పూజించడం వెనుక కారణం ఇదే. అయితే ప్రతి మనిషి జీవితం బాల్యంతోనే మొదలవుతుంది. అలానే అమ్మవారు తన బాల్యం నుండే ఈ జగత్తును పాలిస్తూ మంచి వాళ్ళను కాపాడుతూ దుష్టులను శిక్షిస్తూ ఉంటుందని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ రోజున చిన్నపిల్లలను బాలా త్రిపుర సుందరిలా అలంకరించి అమ్మవారికి ప్రతిరూపంగా చూస్తారు. ప్రాణశక్తిని, మూలాధార శక్తిని ఆరాధించడమే బాలా త్రిపుర సుందరిని పూజించడంగా కూడా భావిస్తారు. ఈ ప్రాణశక్తి, మూలాధారాల శక్తులు మనిషి శక్తిని ఉన్నతంగా నిలబెట్టేవి. కాబట్టి బాలా త్రిపుర సుందరి ఆరాధన ఎంతో మహిమాన్వితమైనది. అమ్మవారు మూడు రూపాలలో కనిపిస్తారు. 1 కుమారిగా బాలా త్రిపుర సుందరి, 2 యవనవతిగా లలితా త్రిపుర సుందరి, 3 వృద్ధ రూపంలో త్రిపుర భైరవి. బాల త్రిగుణైక శక్తి అంటే సరస్వతి విజ్ఞానం, కాళికా శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్నది. బాల ఆనంద స్వరూపిణి, బాల్యంలో ఉన్న నిర్మలత్వానికి ప్రతీక. మనస్సు, బుద్ధి, అహంకారాలు ఈ తల్లి ఆదేశంలో ఉంటాయి. అభయహస్తం, అక్షమాల ధరించిన బాల రూపాన్ని ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. నిత్యానందం, సంతోషం కలుగుతుంది. శ్రీచక్రంలో మొదటి దేవత బాల కాబట్టి త్రిపుర సుందరి అనుగ్రహం కోసం ఉపాసకులు ముందు బాలారాధన చేస్తారు. సత్సంతానాన్ని అందించే తల్లిగా బాల భక్తుల పూజలు అందుకుంటుంది. ఓం ఐం హ్రీం శ్రీ బాలా త్రిపుర సుందరియే నమః అని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా పరమాన్నం నైవేద్యం పెట్టాలి. త్రిశతి పారాయణం చేసుకుంటే చాలా మంచిది.
Thanks for watching and please subscribe to my channel.